ఇరుగు పొరుగు అనువాద కవిత్వంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. వివిధ భారతీయ భాషల్లోంచి నాకు నచ్చినవి, నేను చదివినవి, నేను మీ అందరితో పంచుకోవాలనుకున్నవి వెతికి చదివి తెలుగులోకి అనువాదం చేసి ఇరుగు పొరుగు పేర పుస్తకాన్ని తెచ్చాను. అందులో భాగంగానే దాదాపు ఇరవై తొమ్మిది భారతీయ భాషల నుంచి తొంభై మందికి పైగా కవులు రాసిన అనేక కవితల్ని తెలుగులోకి అనువదించాను. అట్లా అనువదించిన కవితల నుంచి మీకు వినిపించాలని, ఆ కవితల్ని మీ దాకా చేర్చాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. నేను మీ వారాల ఆనంద్. అనువాద కవిత్వ ప్రపంచంలోకి మిమ్మల్ని మరోసారి ఆహ్వానిస్తూ ఈరోజు ముఖ్యంగా కాశ్మీర్ కాశ్మీరీ భాషలో వచ్చిన కొన్ని కవితల్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. కాశ్మీరీలో ముఖ్యంగా ఆఘా షాహిద్ అలీ అనే ఒక కవి రాసిన కవితలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. కవితా శీర్షిక నేను ప్రేమించాను. రచన కాశ్మీరీ మూలం ఆఘా షాహిద్ అలీ. ఇంగ్లీష్ అనువాదం కూడా ఆయనే చేశారు. శీర్షిక నేను ప్రేమించాను. నేను అమితంగా ప్రేమించిన చోటికి స్వల్పకాలమైనా తిరిగి వెళ్ళాలి. నేను అమితంగా ప్రేమించిన చోటికి స్వల్పకాలమైనా తిరిగి వెళ్ళాలి. నేను ప్రేమించిన ఎంతమందిని నువ్వు తుడిచిపెట్టేశావో నీకు చెప్పడానికి. నేను ప్రేమించిన ఎంతమందిని నువ్వు తుడిచిపెట్టావో నీకు చెప్పడానికి, నీకు చెప్పడానికి. మరో కవిత, ఆగా షాహిద్ అలీ రాసిన మరో కవిత, శీర్షిక ఉనికి. నువ్వు వెళ్ళిపోతే నా దుఃఖపు ఉనికిని ఎవరు నిరూపిస్తారు? ఉనికిలోకి రాకముందు నేనెవరినో చెప్పవు. నువ్వు వెళ్ళిపోతే నా దుఃఖపు ఉనికిని ఎవరు నిరూపిస్తారు? ఉనికిలోకి రాకముందు నేనెవరినో చెప్పవు. అట్లాగే కాశ్మీర్లోంచి కాశ్మీరీ భాషలో రాసిన హెబ్బా ఖతూన్ కవితను ఇప్పుడు మీకు వినిపిస్తాను. కాశ్మీరీ మూలం హెబ్బా ఖతూన్, ఇంగ్లీష్ అనువాదం నిల్లా క్రామ్ కుక్, తెలుగు నేను చేశాను. శీర్షిక మిత్రమా యవ్వనాన్ని కోల్పోయాం. మిత్రమా యవ్వనాన్ని కోల్పోయాం. మిత్రమా మనం యవ్వనాన్ని కోల్పోయాం. నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. మిత్రమా మనం యవ్వనాన్ని కోల్పోయాం. నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. మనం ఎందుకు పుట్టాం? మనం ఇంకా ఎందుకు చావలేదు? ఇంకా ఎందుకు ఈ అందమైన పేర్లు?
మనం యుగాంతం కోసం వేచి ఉండాలి, మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. మనం ఎందుకు పుట్టాం? మనం ఇంకా ఎందుకు చావలేదు? ఇంకా ఎందుకీ అందమైన పేర్లు? మనం యుగాంతం కోసం వేచి ఉండాలి, మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. తుఫాన్లా అర్థం లేని ఈ ప్రపంచంలాగే నేను కష్టమైన తలరాతనే కోరుకున్నాను, మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. తుఫాన్లా అర్థం లేని ఈ ప్రపంచంలాగే నేను కష్టమైన తలరాతనే కోరుకున్నాను, మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. ఎన్నో కోకిలలు ఈ తోటలోకి వచ్చాయి, వాటి పాత్రల్ని అవి పోషించాయి. కోకిలలకు చోటివ్వడానికి తోటలోని పువ్వులన్నీ వెళ్ళిపోయాయి, మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. ఎన్నో కోకిలలు ఈ తోటలోకి వచ్చాయి, వాటి పాత్రల్ని అవి పోషించాయి. కోకిలలకు చోటివ్వడానికి తోటలోని పువ్వులన్నీ వెళ్ళిపోయాయి, మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. నరకపు అగ్నికీలలు ముప్పిరిగొన్న రోజు దయచేసి నన్ను రక్షించండి. నరకపు అగ్నికీలలు ముప్పిరిగొన్న రోజు దయచేసి నన్ను రక్షించండి. హెబ్బా ఖాతూన్ నిన్ను పిలుస్తున్నది, హెబ్బా ఖాతూన్ నిన్ను పిలుస్తున్నది. మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను, మరి నేనేమో రోజంతా దారిలోనే ఓడిపోయాను. కశ్మీరీ భాషలోనే ఆగా షహీద్ రాసిన మరొక చిన్న కవితను మీకు వినిపిస్తాను. శీర్షిక దహనం. మేము శరీరాన్ని తగులబెట్టినప్పుడు నీ ఎముకలు కాలి బూడిద కావడానికి అంగీకరించలేదు. మేము శరీరాన్ని తగులబెట్టినప్పుడు నీ ఎముకలు కాలి బూడిద కావటానికి అంగీకరించలేదు. ఎవరు ఊహించారు మరణంలోనూ నువ్వు మొండి పట్టుదల గలవాడివని? ఎవరు ఊహించారు మరణంలోనూ నువ్వు మొండి పట్టుదల గలవాడివని? తర్వాత కవిత కశ్మీరీ కవిత. దీనానాథ్ నదీం రాశారు. ఇంగ్లీష్లోకి శాంతివీర్ కౌల్ అనువాదం చేశారు. దీనానాథ్ నదీం కవిత శీర్షిక నది ఒడ్డున. నది ఒడ్డున మృదువుగా నడుస్తూ అన్ని ప్రాంతాల్ని దోచేస్తూ అన్ని దూరాలని చుట్టేస్తూ అనంతమైన దుఃఖాన్ని వ్యాపింపజేసేలా మన్నికైన పలుచని వస్త్రంలో అంతా కప్పేయబడ్డారు. నది ఒడ్డున మృదువుగా నడుస్తూ అన్ని ప్రాంతాల్ని దోచేస్తూ అన్ని దూరాలను చుట్టేస్తూ అనంతమైన దుఃఖాన్ని వ్యాపింపజేసేలా మన్నికైన పలుచని వస్త్రంలో అంతా కప్పేయబడ్డారు, అంతా కప్పేయబడ్డారు.
కాశ్మీరీ భాషలోనే షఫీ షౌక్ రాసిన మరో కవితను వినండి. కాశ్మీరీ మూలం షఫీ షౌక్. శీర్షిక ప్రపంచం చాలా అందమైంది. ప్రపంచం చాలా అందమైంది. బాలికల పాఠశాల ఆవరణకు ఎదురుగా నలుగురు మహిళలు గుంపుగా కలుసుకున్నారు. బాలికల పాఠశాల ఆవరణకు ఎదురుగా నలుగురు మహిళలు గుంపుగా కలుసుకున్నారు. చాలా ఏళ్లకు కలుసుకున్నారేమో, ఒకరిని ఒకరు కావలించుకున్నారు. స్కూలు పిల్లల్లా కేరింతలు కొట్టారు. చాలా ఏళ్లకు కలుసుకున్నారేమో, ఒకరిని ఒకరు కావలించుకున్నారు. స్కూలు పిల్లల్లా కేరింతలు కొట్టారు. ఎప్పటివో ఎప్పటెప్పటివో ఎన్నెన్నో ముచ్చట్లు చెప్పుకున్నారు. బాగా ఆనందించారు. స్కూల్లో చిన్న కొంటె పిల్లల్లా ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఎప్పటెప్పటివో ఎన్నెన్నో ముచ్చట్లు చెప్పుకున్నారు. బాగా ఆనందించారు. స్కూల్లో చిన్న కొంటె పిల్లల్లా ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. నలుగురు తమ తమ కథల్ని చెప్పుకున్నారు. చిత్రంగా అందరి కథలు ఒకటే అయ్యాయి. నలుగురు తమ తమ కథల్ని చెప్పుకున్నారు. చిత్రంగా అందరి కథలు ఒకటే అయ్యాయి. ఈ ప్రపంచం అందమైన ప్రపంచం. ఈ ప్రపంచం అందమైన ప్రపంచం. ఇట్లా కాశ్మీరీ భాషలో వచ్చిన కొన్ని కవితల్ని, నేను అనువదించిన కవితల్ని మీకు వినిపించాను. ఓపికగా స్నేహంగా విన్నందుకు మీ అందరికీ thank you, thank you very much.